గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఒక శుభవార్త మోసుకొచ్చాను. ఆ శుభవార్త ఏంటో తెలిస్తే, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న ఉద్యోగులందరూ కూడా, 1,30,000 మంది ఉద్యోగులందరూ కూడా ఆనందంతో ఎగిరి గంతేస్తారు. అదేంటో మీకు తెలుసుకునే ముందు మేము ఎప్పుడూ చెప్తూనే ఉంటాం, ఈరోజు దినపత్రిక రాసిందే అక్షర సత్యం అవుతుంది. ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ చెప్పిందే అక్షర సత్యం అవుతుంది. ENSlive.net చెప్పిందే అక్షర సత్యం అవుతుంది. ENS live channel చెప్పిందే అక్షర సత్యమై తీరుతుంది. దానికి ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వమే సాక్షి. మీరు ఈ శుభవార్త ఏదో తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఇప్పటికైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,30,000 మంది సచివాలయ ఉద్యోగులు ఈఎన్ఎస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క కృతజ్ఞతను తెలియజేసుకోండి, మీ యొక్క ఆనందాన్ని మాతో పంచుకోండి. ఇక విషయానికి వద్దాం. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతులపై సబ్ కమిటీ వేసింది. సబ్ కమిటీ వేసింది. ఎస్, సాధించారు అందరూ కూడా, సగం సాధించారు. అంటే ఏమని, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ పదోన్నతులకు సంబంధించి సబ్ కమిటీ వేసింది. ఆ సబ్ కమిటీ కూడా ఆంధ్రప్రదేశ్లోని ప్యానెల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు, ప్యానెల్ మంత్రిత్వ శాఖలు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులతోనే సబ్ కమిటీ వేసింది. ఎస్, గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉన్న అన్ని ప్రభుత్వ శాఖల్లోని మంత్రులతోనూ సబ్ కమిటీ వేసింది. ఆ సబ్ కమిటీ ఏమిటో కూడా తెలుసా మీకు? మళ్ళీ కూడా దానికి కూడా ఏ రోజు దినపత్రిక నిదర్శనం, ENS live channel నిదర్శనం, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ నిదర్శనం. ఎస్, మేము చెబుతూనే ఉన్నాం. ఏమని చెబుతూనే ఉన్నాం? ఆంధ్రప్రదేశ్లోని రాజ్యాంగం ఇచ్చిన ఆర్టికల్ 309 రూల్ నెంబర్ 28 ప్రకారం ఇప్పుడు రాజ్యాంగబద్ధమైన విచారణ సాగనుంది, వివరణ సాగనుంది. మొత్తం అన్ని ప్రభుత్వ శాఖల్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులపై ఈ క్యాబినెట్ సబ్ కమిటీ అధ్యయనం చేస్తుంది. అధ్యయనం కూడా ఎలా చేస్తుందండి? ప్రభుత్వంలోని క్యాడర్ ఏంటి, జాబ్ క్యాడర్ ఏంటి, అది మేము చెప్పాం. ప్రభుత్వంలోని జాబ్ క్యాడర్ ఏంటి, జాబ్ పొజిషన్ ఏంటి, వాళ్ళకి ఏ రకమైన పదోన్నతులు ఇవ్వాలి, పదోన్నతులు ఇస్తే ఏ రకమైన డిపార్ట్మెంటల్ టెస్టులు పెట్టాలి, డిపార్ట్మెంట్ టెస్టులు పెట్టిన తర్వాత వాళ్ళను ఏ కేడర్లో తీసుకోవాలనే అంశాలను ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి త్వరలో నివేదిక ఇవ్వబోతుంది. అంటే మీకు దీపావళి పండగ ఎంత ముందుగా వచ్చింది చూసారా? మేము చెబుతూనే ఉన్నాం. అక్షర సత్యం ఈరోజు దినపత్రిక రాసిన వార్తలన్నీ, అక్షర సత్యం ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ చెప్పిన విషయాలన్నీ, అక్షర సత్యం ENSlive.net చెప్పిన విషయాలన్నీ, అక్షర సత్యం ENS live channel చెప్పిన విషయాలన్నీ, ఈ విషయాలన్నీ మీకు ఎవరూ చెప్పలేదు. The one and only media organization, the one and only Balu, the one and only ఈరోజు daily, the one and only ENS national news agency మాత్రమే మీకు ఆ విషయాలన్నీ చెప్పింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విషయాలపై క్యాబినెట్ సబ్ కమిటీ వేసి దానిపై విచారణ చేయబోతుంది.
తెలుసు కదా, మీరు సాధించారు. పోరాడి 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 తీరుతాం, సాధించి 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 తీరుతాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారమే ఈరోజు దినపత్రిక కావాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్ మాత్రమే ENS national news agency కావాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నేషనల్ ఇంక్రిమెంట్లు మాత్రమే ENS live ఛానల్కి కావాలి. ఇప్పుడు అది జరగబోతుంది, దానికి కార్యరూపం జరగబోతుంది. ప్రభుత్వ సిఎస్ దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేశారు. క్యాబినెట్ సబ్ కమిటీకి సంబంధించి ఉత్తర్వులు జారీ చేశారు. చూసారా, కలసి ఉంటే కలదు సుఖం. ఏకతాటిపైకి ఏ రోజైతే ఉద్యోగులు వస్తారో ఆ రోజు ఖచ్చితంగా మీ సమస్యలు సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ఇంకొక ప్రధాన మూల కారణం కూడా ఉంది. ఏంటో చెప్పండి. నేను మీకు గత ముందు వీడియోలో చెప్పాను. ఏమని చెప్పాను? సాధించడానికి మూల కారణం పరిపాలనా పరంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల్లోని గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రత్యేక వ్యవస్థ అంటే పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ వ్యవస్థ రూపొందించిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగి తీరుతుందని చెప్పాను. అదే ఇప్పుడు జరగబోతోంది. ఇప్పటికైనా నమ్ముతారా? ఇప్పటికైనా ఒప్పుకుంటారా? ENS national news agency ఏం చేసినా కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసమే చేస్తుందని. ఈ విషయంలో చాలామంది చాలా తప్పుడుగా వార్తలు ప్రచురించారు, చాలా తప్పుడుగా వీడియోలు చేశారు. వాళ్ళకి కూడా మేము వార్నింగ్ ఇచ్చాం. అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా మాకు వార్నింగ్లు ఇచ్చారు, మేము పట్టించుకోలేదు. మా youtube ఛానల్ మీద స్ట్రైకులు కూడా వేశారు, దాన్ని కూడా మేము పట్టించుకోలేదు. మేము నిలబడింది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన. ఎస్, అది జరిగి తీరుతుంది, జరిగి తీరబోతుంది. kutami ప్రభుత్వం అసెంబ్లీలో ప్రస్తావించిన అంశాల ఆధారంగా కరెక్ట్గా ఏడాదిన్నరలోగా kutami ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల పదోన్నతులపై క్యాబినెట్ సబ్ కమిటీ వేసి మొత్తం విచారణ చేయబోతుంది. ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాం చూడండి, ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వ శాఖల ద్వారా మీరు నియామకమయ్యారు, ఆ ప్రభుత్వ శాఖల్లో ఉన్న స్టార్టింగ్ పోస్ట్ ఏమిటి, ఎండింగ్ పోస్ట్ ఏమిటి, అందులో ఉన్న సర్వీస్ రూల్స్ ఏమిటి, అందులో ఉన్న ప్రమోషన్ ఛానల్ ఏమిటి, అందులో ఉన్న నేషనల్ ఇంక్రిమెంట్లు ఏమిటి, అందులో ఉన్న పే స్కేల్ ఏమిటి, అందులో ఉన్న వ్యవహార శైలి ఏంటి, అందులో ఉన్న సర్వీస్ రూల్స్ ఏంటి, ఈ మొత్తం వ్యవహారం మీద క్యాబినెట్ సబ్ కమిటీ కూర్చుంటుంది. ఎవరితో కూర్చుంటుందండి? దానికి మళ్ళీ ఎవరు చెప్పాలి సమాధానం? ఎస్, ప్రిన్సిపల్ సెక్రటరీలు చెప్పాలి. వాళ్ళకి తెలుస్తాయి, ఎందుకంటే పేరెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర సమాచారం ఉంటుంది. వాళ్ళు మంత్రులకు చెప్తారు. మంత్రులు ఎవరైతే క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తారు. ఏమని నివేదిక సమర్పిస్తారు? రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఇన్ని ప్రభుత్వ శాఖలు ఉన్నాయి, ఇన్ని ప్రభుత్వ శాఖలు ఉంటే ఇన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఏ ఒక్క పోస్టు కూడా గత 74 డిపార్ట్మెంట్లకు సంబంధించిన పోస్టు కూడా అనుకూలంగా లేదు. దీనిపై ప్రత్యేక కార్యాచరణ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా నివేదిక ఇస్తాయి. ఆ నివేదిక కూడా మేము వీడియో చేయబోతాం. ఆ వీడియోను కూడా మీరు చూడబోతున్నారు. వెయిట్ చేయండి. ఇప్పుడు చెప్పండి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన్ని నిలిచింది ఎవరు? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి కీలకమైన అయిన అంశాలు చెప్పింది ఎవరు? ఆర్టికల్ 309 చెప్పింది ఎవరు? రూల్ నెంబర్ 28 చెప్పింది ఎవరు? రూల్ 8 చెప్పింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క అంశాన్ని తీసుకెళ్ళింది ఎవరు? చెప్పాను కదా, రాష్ట్ర గవర్నర్ తలుచుకుంటే ఏవైనా జరుగుతుంది. మన వీడియోలన్నీ రాష్ట్ర గవర్నర్ పేషీకి చేరాయి, రాష్ట్ర మంత్రుల దగ్గరికి చేరాయి, ప్రిన్సిపల్ సెక్రటరీ, ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీల దగ్గరికి చేరాయి, అందరి వద్దకు చేరాయి. ప్రభుత్వం ఆలోచించింది. చెప్పాను కదా, అడ్మినిస్ట్రేషన్కి బ్రాండ్ అంబాసిడర్ సీఎం నారా చంద్రబాబు నాయుడు, తర్వాత బ్రాండ్ అంబాసిడర్ ఇప్పుడే చెప్పాను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, తర్వాత యువమంత్రి నారా లోకేష్. వీళ్ళందరూ కూడా చాలా మంచి సానుకూల దృక్పథంతో ఆలోచించి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు న్యాయం చేయడంలో కీలక భూమిక వహించారు. అయితే ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు చేయాల్సిన పని కూడా మరొకటి ఉంది. ఏముంది? ఇప్పుడు కూడా మళ్ళీ మీరందరూ కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? మిమ్మల్ని ఏ డిపార్ట్మెంట్లు అయితే మిమ్మల్ని ఉద్యోగాలకు చేర్చుకున్నాయో ఆ ఉద్యోగాల మీద, ఆ డిపార్ట్మెంట్ మీద స్టార్టింగ్ టు ఎండింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి పరిగణలోకి తీసుకోమని చెప్పాలి. సర్వీస్ రూల్స్ పరిగణలోకి తీసుకోమని చెప్పాలి. నోషనల్ ఇంక్రిమెంట్లు పరిగణలోకి తీసుకోమని చెప్పాలి. ప్రమోషనల్ ఛానల్ పరిగణలోకి తీసుకోమని చెప్పాలి. అన్నింటికంటే ముఖ్యంగా ఆర్టికల్ 309 ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ని పరిగణలోకి తీసుకొని మీ యొక్క కమిటీ, క్యాబినెట్ సబ్ కమిటీ యొక్క విచారణను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి ప్రభుత్వానికి మంత్రులు ద్వారా తెలియజేయమని చెప్పే విషయం సచివాలయ ఉద్యోగులు తీసుకోవాలి. అలా తీసుకోవడం ద్వారా వాళ్ళు క్యాబినెట్ సబ్ కమిటీ ఏదైతే విచారణ చేస్తుందో, ఏదైతే విషయాలు చెబుతుందో ఆ విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. మరొక వీడియోలో కీలకమైన సమాచారంతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈరోజు ఈఎన్ఎస్ బాలు. అంతకంటే ముందు మీ అందరికీ శుభాకాంక్షలు. మీ ఆందోళన ఫలించింది, మీరు విజయం సాధించబోతున్నారు. క్యాబినెట్ సబ్ కమిటీ అంటే ఖచ్చితంగా మీరు సగం విజయం సాధించినట్టే. దీన్ని మీరు అందరూ కలిసి పండగ చేసుకోవాలి. మీరు ఆనందం వ్యక్తం చేయాలి. మీ ఆనందాన్ని పంచుకోవడంలో ఈరోజు ఈఎన్ఎస్ భాగస్వామి అయ్యిందని గుర్తుంచుకోవాలి. మీ వంతు బాధ్యతగా మీ దగ్గర నుంచి మేము కోరుకునేది ఒకటే, ENS live channel subscribe చేయండి, వీడియోల్ని షేర్ చేయండి, మీ ఆనందాన్ని పంచుకోండి. అంతవరకు మరొక కీలకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు మీరు వెయిట్ చేయండి. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.